Praise lord. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువుతో ప్రతిదినం దేవుని మాటల ద్వారా ప్రతి ఒక్కరికి ప్రభువు పేరిట శుభాలు తెలియజేస్తున్నాను. ఈరోజు పరిశుద్ధ లేఖన భాగం కీర్తనల గ్రంథం నూట పదిహేనో అధ్యాయం పన్నెండో వచనం. మర్చిపోని దేవుడు ఆశీర్వదించే యెహోవా. దేవుని వాగ్దానం చదువుకునే ముందు చిన్న ప్రార్థనతోటి మనం దేవుని మాటల్ని ప్రతి ఒక్కరూ ఏకీభవించండి. పరిశుద్ధుడా, మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకమందున్న తండ్రి, నీ శ్రేష్టమైన ఘనమైన నామానికి వేలాది వందనములు, స్తోత్రములు ప్రభువ. ఇదిగో తండ్రి, సాయంకాల సమయాన మీరు మాతో మాట్లాడే ప్రతి మాట మా హృదయాల్లో నింపండి, మా హృదయాలన్నీ కూడా తెరవండి. ఆ వాగ్దానాలు బట్టి ఆత్మఫలాలను దయచేయండి. మేము ఎవరైతే మీ వాగ్దానాలని మేము విని ప్రభువా, అవన్నీ కూడా మీ నెరవేరికలో ప్రభువా మేమందరం నడుచుకులాగున మీరు దీవించండి. అలాగే శాంతిని, సమాధానాన్ని, రక్షణ దయచేయండి. ఈ కొద్ది మాటల ద్వారా మీరే మహిమ, ఘనత, ప్రభావాలు పొందుకునేలాగున ప్రభువా మమ్మల్ని దీవించి ఆశీర్వదిస్తారని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమెన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని వాగ్దానం ఈరోజు, యెహోవా మమ్మును మర్చిపోలేదు, ఆయన మమ్మును ఆశీర్వదించును, ఆయన ఇజ్రాయేలీయులను ఆశీర్వదించును, అహరోను వంశస్థులను ఆశీర్వదించును. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ వాగ్దానం ద్వారా మనుషులు మనల్ని మర్చిపోవచ్చు, కుటుంబం మర్చిపోవచ్చు, స్నేహితులు దూరం అవ్వచ్చు. కానీ ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒకే దేవుడున్నాడు. ఆయన మనల్ని ఎప్పటికీ మర్చిపోడు. ఆయన మీ బాధలను, కన్నీళ్లను, అలాగే నొప్పులను గుర్తించుకుంటాడు. ఎందుకంటే ఈ వాక్యం మనకు మన హృదయానికి కూడా ఒక ఆత్మవిశ్వాసాన్ని ఇస్తుంది. యెహోవా మమ్మను మర్చిపోలేదు, ఆయన మమ్మను ఆశీర్వదించును. అంటే మర్చిపోని దేవుడండి. మనిషి ఒక పరిమితి వరకు జ్ఞాపకశక్తి ఉంటుందన్నమాట. కానీ దేవుని జ్ఞాపక శక్తి ఎప్పుడూ కూడా పరిపూర్ణమైనది. యెషయా గ్రంథం నలభై తొమ్మిదో అధ్యాయం పదిహేను పదహారు వచనాలు యెహోవా చెబుతాడు, తల్లి తన శిశువును మర్చిపోవచ్చు, కానీ నేను నిన్ను మర్చిపోను, నేను నిన్ను నా చేతుల మీద చెక్కుకున్నాను. అంటే దేవుడు నిన్ను తన హృదయంలో నిలిపేశాడనమాట. అంటే నీ కన్నీళ్లు ఆయనకి విలువైనవి. కీర్తనల గ్రంథం యాభై ఆరో అధ్యాయం ఎనిమిదో వచనం. అంటే నీ కన్నీళ్ళంట దేవుడికి చాలా విలువైనవి. ఎందుకంటే ఆయన నీకిచ్చే ప్రతీదీ కూడా అది ఎంతో విలువైనవి అన్నమాట. నీ ఆస్తి, నీ కుటుంబం, నీ స్నేహితులు, నీ పిల్లలు, ఇవన్నీ కూడా చాలా విలువైనవి అన్నమాట. ఎలా ఆశీర్వదిస్తాడంట? ఆయన ఆశీర్వాదం కేవలం డబ్బుతో కాదు, అది ఆయన ఆశీర్వాదం. ఆయన సన్నిధిలో మనం ఉండడం, ఆయన ప్రార్థనలో మనం ఉండడం, ఆయనతో మనం గడపడం. అంటే నీ ప్రపంచం మొత్తం కూడా నువ్వు బతికే ఆ ఆ కొద్ది జీవితంలో కూడా ఆయన ఇచ్చే ఆశీర్వాదం ఎలా ఉంటుందంటే ప్రతిరోజు అనుగ్రహం ఇస్తాడనమాట నీకు, ఆయన ఆశీర్వాదం ఇస్తాడనమాట. అలాగే ద్వితీయోపదేశ కాండం ఇరవై ఎనిమిదో అధ్యాయం ఎనిమిదో వచనం, యెహోవా నీకు ఆశీర్వాదమును ఆజ్ఞాపించును. అంటే ఆయన ఆజ్ఞాపిస్తే ఏం కలుగుతుందంట? ఆశీర్వాదం అనేది ఆగదనమాట. నిరంతరం నీ మీదకి ఆశీర్వాదం అనేది వస్తూనే ఉంటుంది. మనం మన దృష్టిని ఆయన వైపు కనుక తిప్పితే ఆశీర్వాదం అనేది మనల్ని వెంబడిస్తుంది అనమాట. మన దృష్టిని అంటే మన కన్ను దృష్టి, మన ఆత్మీయ జ్ఞానం, ప్రతి హృదయం కూడా ఆయన వైపు తిప్పాలి. నా వైపు తిరగండి, మీ హృదయంతో రండి తిరిగి, ఆశీర్వాదం అప్పుడు నేను మీకు నేను ఇస్తూనే ఉంటాను. అలాగే ఆయన తన ప్రజలను ఆశీర్వదించును. ఎందుకంటే వచనం చెబుతుంది, ఆయన ఇజ్రాయేలీలను ఆశీర్వదించును, అహరోను వంశస్థులను ఆశీర్వదించును. అంటే దేవుని ఆశీర్వాదం ఒక మనిషికో, ఒక వర్గానికో, లేకపోతే ఒక జాతికో, ఒక కులానికో సంబంధించింది కాదండి. ఆయన వాగ్దానం ప్రతి ఒక్కరు నమ్మిన ప్రతి ఒక్కరికి కూడా ఆ అర్హత ఉందన్నమాట. నేడు మనం మనం యేసుక్రీస్తులో విశ్వసించే వాళ్ళమైతే, నిజంగా మనం ఆ ఆత్మీయ ఇజ్రాయేలీలే అయితే, కాబట్టి ఆయన ఆశీర్వాదం మనపై ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే నిన్ను మర్చిపోయినట్లు దేవుడు అనిపించినప్పుడు ఈ వాక్యాన్ని గుర్తించుకో. నిన్ను దేవుడు మర్చిపోయాడు, నా జీవితంలో కార్యాలు జరగట్లేదు, నా జీవితంలో ఏదో వెళుతుంది అని అన్నప్పుడు ఈ వాగ్దానాన్ని గుర్తించుకో. ఎందుకంటే యెహోవా నిన్ను మర్చిపోలేదు, అతను ఇంకా నీ ప్రణా నీకు ఒక ప్రణాళికని ఉంచుకున్నాడు అనమాట. నీ జీవితంలో గొప్ప సాక్షిగా నిలబెట్టుకోవడానికి నీ జీవితంలో ఒక ప్రణాళిక ఉంచుకున్నాడు అనమాట. అది ఏంటి అంటే ఆయన నీ ఇంటిని, నీ కుటుంబాన్ని, నీ సంతానాన్ని కూడా ఆశీర్వదిస్తాడు. ఆయన వాక్యము ఎప్పుడు కూడా నిన్ను ఎంచుకుంటాడు, ఎందుకంటే అది ఆశీర్వదించడానికి. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం యెహోవా మర్చిపోలేదని మనల్ని నమ్మాలి. ఆయన వైపు మనం తిరిగి ఉండితే మనకు ఆశీర్వాదాలు వస్తాయి. అటువంటి ఆశీర్వాదాన్ని మీరందరూ కూడా ఆయన వైపు తిరిగి ఆయనతో పాటు మనం అందరం ఉండాలని ఈ కొద్ది మాటలు మనల్ని మన కుటుంబాల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకమందున్న తండ్రి, ఇదిగో తండ్రి, నీకే వేలాది వందనాలు స్తోత్రాలు ప్రభువా. ఇదిగో తండ్రి, నువ్వు మమ్మల్ని మర్చిపోలేదు ప్రభువా. మా జీవితంలో నీ ఆశీర్వాదాన్ని నింపండి ప్రభువా. నీ ఆశీర్వాదం మా అందరికీ కనిపించినప్పుడు కూడా ప్రభువా, నువ్వు మా పని చేస్తూనే ఉన్నావు ప్రభువా. ఇజ్రాయిల్ని ఆశీర్వదించినట్లే ప్రభువా, మా కుటుంబాల్ని, మా సంతానాన్ని ప్రభువా ఆశీర్వదించండి. మా విశ్వాసాన్ని బలపరిచి నీ వాక్యంలో నిలబడే విధంగా మా హృదయాలను స్థిరపరచండి. ప్రార్థనా శక్తిని దయచేయండి. పేరు పేరున ప్రభువా ప్రతి ఒక్క బిడ్డని మీరు జ్ఞాపకం ఉంచుకుని ఎవరైతే బలహీనంగా ఉన్నారో ఆ బిడ్డలందరినీ మీరు దీవించి ఆశీర్వదిస్తారని ఈ కొద్ది మాటల్ని ప్రభువా మీ సన్నిధానములో మీ పాదాల సన్ని దగ్గర పెడుతూ మీరే మహిమ ఘనత ప్రభావాలు పొందుకునిరా ప్రభువా. యేసు పరిశుద్ధ నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి. Amen, amen. God bless you all.